రాష్ట్రంలో అధికారంలో లేకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి విధ్వంసాన్ని మొదలుపెట్టారు. విధ్వంసం అంటే అట్లా ఇట్లా కాదు, పెట్టుబడిదారులను ఈ రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టి, పరిశ్రమలు కానీ ప్రాజెక్టులు కానీ పెట్టి ఉపాధి కల్పించి రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి కోసం పనికొచ్చేటువంటి వాళ్ళను ప్రత్యక్షంగా బెదిరించేదానికి ఆయన జగన్మోహన్ రెడ్డి మొదలుపెట్టినాడు. అది చాలా దారుణమైనటువంటి విషయం. నిన్న మీడియాతో మాట్లాడుతా మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిలో అప్పగిస్తే ఎవరైతే దాని నిర్వహణ తీసుకుంటారో, మేనేజ్మెంట్ తీసుకుంటారో వాళ్ళను మా ప్రభుత్వం వచ్చిన 2 నెలల లోపలనే జైల్లో పెడతాను చెప్పాడు. ఇది రాజకీయ విమర్శ కాదు, ఇది రాజకీయ ప్రత్యర్థులు చేసేటువంటి దాడి కాదు, ఇది బెదిరింపు, ఇది నేరం. రాష్ట్ర ప్రభుత్వాన్ని బెదిరించేటువంటి నేరం ఇది. మనం ఏమంటాం, రాజద్రోహం అంటాం. ప్రభుత్వాన్ని బెదిరించడం, పెట్టుబడిదారులను బెదిరించడం, ఆ ప్రాజెక్టుల వల్ల ప్రజలకు, పేద ప్రజలకు రావాల్సినటువంటి మేలు రాకుండా అడ్డుకోవడం అనేది ఇది ఖచ్చితంగా ఇది ద్రోహమే, దేశద్రోహం అనేది, ఇది రాష్ట్ర ద్రోహం. ఇది ఆయన హయాంలో అంతా కూడా పెట్టుబడులు కొత్తగా తీసుకురాకపోగా గతంలో వచ్చినటువంటి పెట్టుబడిదారులను కూడా పారిపోయేటట్టు చేస్తాడు. అమరరాజా బ్యాటరీస్, అమరరాజా బ్యాటరీస్ అనేది అది దేశంలోనే కాదు విదేశాల్లో కూడా పేరు ప్రఖ్యాతులు ఉండేటువంటి ఒక సంస్థ. దాని యజమాని వచ్చేసి గల్లా జయదేవ్, ఆయన ఎంపీ, తెలుగుదేశం పార్టీ. కొన్ని వేల మందికి ఉపాధి దొరుకుతుంది వాళ్ళ వల్ల, తిరుపతిలో కానీ చిత్తూరులో కానీ. ఇది పొల్యూషన్ వస్తూ ఉంది అని చెప్పి సాకు పెట్టి మొత్తం వాళ్ళు అక్కడ ఉండేటువంటి ఆయన ప్రాజెక్టు ఇంకా పెట్టాలనుకున్నారు, అదనంగా విస్తరించాలనుకున్నారు. వాళ్ళు తీసుకొని పోయి ఈ గొడవ అంతా మాకెందుకని చెప్పి తెలంగాణలో పెట్టారు. ఈ తెలంగాణలో పెట్టినందువల్ల ఎక్కడైతే ఆ సంస్థ ఉంటుందో దానికి వచ్చేటువంటి జిఎస్టి కొన్ని వేల కోట్ల రూపాయలు ఉంటుంది. ఆ జిఎస్టీ అంతా పోయింది. పేదలకు సంక్షేమానికో లేకపోతే రాష్ట్ర అభివృద్ధికో పనికి రావాల్సినటువంటి పరిశ్రమలు పెట్టుబడుల నుంచి రావాల్సినటువంటి జిఎస్టీ వేల కోట్ల రూపాయలు దానివల్ల ఆంధ్రప్రదేశ్కి రాకుండా తెలంగాణకు పోయింది. ఇంతకుముందు విశాఖపట్నంలో ఎన్నో సంస్థలు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినారు. అంతకుముందు లూలు అని మిగతా సంస్థలన్నీ కూడా అవన్నీ కూడా పారిపోయినాయి. తర్వాత ఇప్పుడు దేశాలన్నీ తిరిగి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దేశాలన్నీ తిరిగి మాకు ఆంధ్రప్రదేశ్ అంటే భయంగా ఉంది, పెట్టుబడి పెట్టలేమంటా ఉంటే మేమున్నాం, మేము 10 కాలాల పాటు ఉంటాం, మా ప్రభుత్వం ఉంటుంది, మీకు అన్ని విధాలుగా సహకరిస్తాం. వాళ్ళు కూడా మీ తర్వాత జగన్మోహన్ రెడ్డి వస్తే మా పెట్టుబడులు పోతాయి, అన్ని భూతపడతాయి, నష్టాలు వస్తాయని చెప్పి వాళ్ళు ఆందోళన వ్యక్తం చేసినా కూడా వాళ్ళకు నమ్మకం కలిగించి ఈరోజు ప్రపంచంలోనే గూగుల్ అనేది మనకు తెలుసు. ఆ గూగుల్ డేటా సెంటర్ కోసం ఎన్నో దేశాలు రాష్ట్రాలు పోటీ పడితే లక్ష చిల్లర కోట్ల రూపాయలు సంబంధించినటువంటి గూగుల్ డేటా తీసుకొచ్చి ఇక్కడ విశాఖపట్నంలో పెట్టారు. గ్రీన్ హైడ్రోజన్ కింద వేల కోట్ల రూపాయలు, అంటే ఒక విశాఖపట్నంలోనే దాదాపు 1.5 లక్ష 2 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు పెట్టుబడులు వస్తున్నాయి. కాగ్నిజెంట్ సంస్థ కానీ ఇంకా చాలా సంస్థలు సాఫ్ట్వేరు, హార్డ్వేరు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ ఇవన్నీ కూడా ఎన్నో సంస్థలు వస్తున్నాయి. ఇప్పుడు కొత్త రైల్వే ప్రాజెక్టులు శాంక్షన్ అయినాయి, ఎయిర్పోర్ట్లు శాంక్షన్ అయినాయి, తర్వాత సోలార్ ప్రాజెక్టులు శాంక్షన్ అయినాయి. ఈ దశలో అభివృద్ధి జరుగుతూ ఉంది. ఆయన జగన్మోహన్ రెడ్డి పెట్టేటువంటి సంక్షేమ పథకాలే కాకుండా ఆయన నవరత్నాలు కూడా సరిగా అమలు చేయరు. అవి కొనసాగిస్తూ దానివల్ల వచ్చేటువంటి లబ్ధిని, అంటే ఈ సంక్షేమ పథకాలు కానీ రైతులకు ఇచ్చేటువంటి డబ్బులు కానీ అవన్నీ కూడా లబ్ధిదారుల సంఖ్య పెరిగింది. తర్వాత వచ్చేసి ఇచ్చేటువంటి డబ్బులు కూడా మొత్తం కూడా పెరిగిపోయినాయి. కొత్త పథకాలు కూడా ఈరోజు అన్నా క్యాంటీన్లు కానీ ఉచిత బస్సులు కానీ ఇవన్నీ కూడా కొత్త పథకాలు పెట్టినారు. ఇవన్నీ చేస్తూ కూడా ఈరోజు ప్రైవేటు పెట్టుబడులు తీసుకొని వచ్చి చేస్తూ ఉంటే ఆయన అంటే ఈ ప్రైవేట్ కాలేజీలు పీపీపీ మోడ్లో పెట్టే వాళ్ళను బెదిరిస్తే మిగతా వాళ్ళు కూడా బెదిరుకోవాలని ఇది బయటికే పడతారు. ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒకరిని బెదిరిస్తే మిగతా పెట్టుబడిదారులు కూడా రాకుండా పోవాలని చెప్పి ఇక్కడ అభివృద్ధి కుంటుపడింది. చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కానీ ఏం చేయలేదు, విఫలమైందని చెప్పి నిరూపించేదానికోసము పెట్టుబడిదారులను బెదిరగొట్టే అభివృద్ధిని అడ్డుకోవడం జరుగుతూ ఉంది. ఇది విమర్శే కాదు, ఇది నేరము, బెదిరింపు నేరం. గతంలో కూడా ఈ విద్యుత్ ఉత్పత్తికి సంబంధించినటువంటి ప్రాజెక్టులు కానీ, అక్కడ నుంచి విద్యుత్ సరఫరా చేస్తారు కానీ వాళ్ళతో అగ్రిమెంట్లు కుదిరినాయి. అంటే పవర్ పర్చేజ్ అగ్రిమెంట్, PPA. వాళ్ళని బెదిరించాడు. తెలుగుదేశం ప్రభుత్వంతో చేసుకునేటువంటి అగ్రిమెంట్లు రద్దు చేస్తా అని చెప్పి, దానివల్ల కొన్ని వేల కోట్ల రూపాయలు విద్యుత్ సరఫరా సంస్థలకు అదనంగా చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ ప్రైవేటు కాలేజీల విషయంలో పీపీపీ మోడ్లో అది తప్పనిసరి. ఇదే కాదు, అభివృద్ధి జరగాలంటే, తక్షణం ఫలితాలు రావాలంటే అది వైద్య రంగంలోనే కాదు, ఏ రంగంలో అయినా కూడా. ఈరోజు దేశ భద్రతకు సంబంధించినటువంటి రక్షణ రంగంలో కూడా విదేశీ పెట్టుబడులు వస్తున్నాయి. రక్షణ రంగంలో కూడా విదేశీ పెట్టుబడులు వస్తున్నాయి. కమ్యూనికేషన్ రంగం, కమ్యూనికేషన్ అంటే అది మొత్తం దేశ జాతి, దేశ భద్రతకు సంబంధించినటువంటి రంగం అది. దాంతో కూడా విదేశీ పెట్టుబడులు వస్తాయి. నువ్వు దీనికి వైద్యానికి రాదంటే ఎట్లయితుంది? కాబట్టి ఇది ఖచ్చితంగా ప్రజలు జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్సీపీకి బుద్ధి చెప్పాలా. ఈ కాలేజీల ప్రైవేటీకరణ అనేది కాదు, అది PPP, public private partnership మోడ్లో మనకు కొద్ది రోజులు మాత్రమే వాళ్ళు కాలేజీ నిర్వహణ చేసి ప్రభుత్వానికి ఆస్తులు సహా 20 ఏళ్లకు ఏదో నిర్ణీత టైం ఉంటుంది, దాన్ని పూర్తిగా వాళ్ళు వదిలేసిపోతారనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాం. ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా అందరికీ మనవి చేస్తున్నాం.